అక్కడే
ఇక్కడే
నిద్రపోవాలి.
నిద్ర పోదాం
పోదాం, నువ్వు బయటికి నేను లోపలికి. ఇక్కడ నీకు
కిస్మత్ కా ఖేల్ హై బేటా. మూడాసులు.
ఇస్పెటాసా? నా దగ్గర ఒక ఇస్పెటాస్ ఉంటే నీ దగ్గర ఎలా వచ్చింది?
ఏయ్ ఏయ్, నేను అదే అడుగుతున్నాను, నీకెలా వచ్చింది?
మోసం, అన్యాయం, మీదే దొంగట. ఇవన్నీ దొంగ ముక్కలు. నా డబ్బంతా కాజేస్తానని చూస్తున్నారు.
ఎవరిది మోసమో నేను చెబుతాను. ఎవరిది మోసం?
ఆ ఉద్దేశం లేకపోవచ్చు ఆనంద్, కానీ చచ్చిపోయాడు. దాని ఫలితము బాధ్యత నీదే ఆనంద్. నువ్వింతవరకు దొంగవు మాత్రమే, ఇక హంతకుడు కూడా. హత్యా నేరానికి శిక్ష ఏమిటో తెలుసుగా.
కామిని,
ఇంకొక క్షణంలో పోలీసులు వచ్చేస్తారు. అదిగో ఆనంద్ వచ్చేశారు.
పోలీసులే?
అవును ఆనంద్, ఆ గంటకు అర్థం అదే.
కామిని, నన్ను రక్షించు, నన్ను ఎక్కడైనా దాచేసే, నన్ను కాపాడు కామిని.
కాపాడుతాను ఆనంద్, కాపాడుతాను. కానీ నాకొక్క ప్రమాణం చెయ్యాలి.
ఏమని?
నే గీచిన గీటు దాటను అని.
అంటే?
అంటే ఈ క్షణం నుంచి నువ్వు నావాడివన్నమాట. నేనేం చెప్పినా చెయ్యాలన్నమాట. ఆలోచిస్తున్నావా ఆనంద్?
కామిని,
ఇది వరకు చచ్చింది అబద్ధం. ఈ సాయలు కనిపించావా ఇక నిజంగా చేస్తావు. లే ఎళ్ళు.
పట్టుకున్నాను.
పట్టుకున్నారా?
No thanks. వీరెవరు?
I'm sorry, ఆయన మా కొత్త మేనేజర్ మిస్టర్ సింగ్. వారి గురించి చెప్పనవసరం లేదుగా, కనిపిస్తూనే ఉంది.
Glad to see you. Come on sir.
దయచేయండి. ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు మీరు ఇక్కడ?
పది రోజులు అయ్యి ఉంటుంది కదండి?
ఉంటుంది.
మీ బస ఇక్కడేనా?
ఏమిటి అలా అడిగారు?
ఊరికినే. నిన్న ఉదయం మీరు ఇక్కడే ఉన్నారా?
Yes yes. Oh, I'm sorry sir.
No thanks. Mister Singh, వీటిని మీరు ఎప్పుడైనా చూసారా?
లేదు.
ఇవి పారిపోయిన ఖైదీకి వేసిన బేడీలు, మీ కారులో దొరికాయి.
అవును,
మీకెలా తెలుసు?
మీరు చెప్పారుగా
కామిని, వేళాకోళం కాదు. ఖైదీ మీ కారులో పారిపోయాడు, బేడీలు దొరికింది మీ కారులోనే. ఇవి మీరే తీసుండాలి.
అని మీరంటున్నారు.
మీరు
కాదంటాం.
మరి మీ కారులోకి ఎలా వచ్చాయి?
అది తెలుసుకోవాల్సిన అవసరం మాకేం లేదే.
మాకుంది.
తెలుసుకోండి.
అయితే మీరేం చెప్పనంటారు?
చెబుతాను. నేను కారులో నిద్రపోయాను. ఆ తర్వాత లేచి చూసేసరికి ఆ కారు ఊరి బయట ఆగి ఉంది. ఆ కారు నేనే డ్రైవ్ చేసుకొచ్చేసాను. చాలా?
చాలు.
Good night.
Good night.
Good night sir.
Very good night.